श्रे गुरभ्यो नमा हरि ओ निये मणाधिपत नमः श्री नरस्वत नमगुरभ्यो नमा हरि ओशान सर्विद्यासूता सर्व ब्रह्माधिपतिम्मण्रह्म ब्रह्मा शिवोमे अस्तु सदा शिवो सर्व श्री ర్థం ఆగస్ట్ నెలలో మేషరాశి నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి ఎప్పుడు ధనం కలిసి వస్తుంది ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు ఎప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి రుణాలు పూర్తిగా తొలగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు ఉన్నాయా ఆ ప్రమాదాల నుంచి మనం తప్పించుకునే మార్గం ఏమిటి అంతేకాకుండా ఏదైనా ఒక మంచి అవకాశం గోల్డెన్ ఛాన్సెస్ లాంటివి ఈ నెలలో మనకి కనబడుతున్నాయా అటువంటి అవకాశాలు వచ్చేటువంటి తారీఖులు ఏమిటి ఏ రోజు మనం ఏ మంత్రోచ్చారణ చేయడం వల్ల ఈ యొక్క నెలంతా కూడా ఆనందదాయకంగా ఆర్థిక ఇబ్బందులు లేకుండా అనారోగ్య పాలు కాకుండా పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉన్నతమైనటువంటి ఆలోచన మన అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని దైవాగ్ఞులు రచించినటువంటి పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని పార్వతీ పరమేశ్వరుల కటాక్షంతో మా గురువుగారు ప్రవేశపెట్టినటువంటి విద్యా జ్ఞానంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఆగస్టు ఫలితాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది ఈ ఫలితాలన్నీ కూడా పంచాంగకర్తల ఆధారయుక్తంతో మాత్రం చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టిన తేదీ సమయము వారము సంవత్సరము ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాలు అనేటువంటి మారుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క ఫలితాలను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు అదేవిధంగా మీ యొక్క రాశి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్నటువంటి వారికి మాత్రం వారి పాద నక్షత్ర పాదాల అనుకూలంగా ఈ యొక్క జాతక పర్యంతం అనేది ఆధారపడుతుంది జాతకము అనేటువంటిది కేవలము మన ఎదురయ్యేటువంటి సమస్యల్ని ముందుగా హెచ్చరించడానికి మాత్రమే ఉపయోగపడతాయి అంతేకాకుండా ప్రమాదాలు మన యొక్కకు రాకుండా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూలంకషంగా ఈ జాతక పర్యంతంలో తెలియజేయడం జరుగుతుంది ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని మీ యొక్క జీవిత శైలిని మార్చుకుంటూ పార్వతీ పరమేశ్వరుడు అనుగ్రహానికి పాతులవుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ముందుకు సాగించే విధంగా ప్రయత్నిస్తారని ఈ మేషరాశి గురించి ద్వాదశి వరకు కూడా రాశి గణ ఫలితాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది తదుపరి కుంభరాశి వారు కుంభరాశి వారికి అనూహ్యంగా వివాదాలకు వెళ్ళడం చి ఎప్పుడు ఇదే గొడవ జరుగుతుంది దీనికి ఏదైనా ఒక ఫుల్ స్టాప్ పెట్టేయాలి అనే నిర్ణయానికి వస్తారు అంతేకాకుండా ధనపరంగా కూడా ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి ఇంతేకాకుండా ఎప్పటి నుంచో పీడుస్తున్న సమస్య ఏదన్నా కానీ ఈ నెలలో నేను ఫుల్ స్టాప్ పెట్టేయలసిందే ఎన్నాలని ఈ ఇంటింటి భాగవతం రోజు వింటాం అనేటువంటి నిర్ణయానికి వస్తారు అంతేకాకుండా మీ మాట స్పష్టత ఖితమైన ముసూడితనంతో మాట్లాడటం అందరికీ నచ్చుతుంది దీనివల్ల శత్రువు కూడా మీ వైపు తిరిగేటువంటి అవకాశం లభిస్తుంది ఈ నెలలో ఆగస్టు ఐదో తారీఖు నుంచి కూడా ఇరవై మూడో తారీఖు వరకు అద్భుతమైనటువంటి మాటగారితనాన్ని చూపించి అందరినీ ఆకర్షితులు చేసుకుని మీ వైపు తిప్పుకునేటువంటి అవకాశం లభిస్తుంది విద్యార్థులకి చక్కగా జ్ఞానం అనేది పెరుగుతుంది గురుబలం లభిస్తుంది దీనివల్ల అందరికంటే మీరే ఒక ఉన్నతమైన స్థాయికి వెరిగి రోల్ మోడల్ అయ్యేటువంటి అవకాశం కూడా ఈ నెలలో లభిస్తుంది ఇక రాజకీయంలో ఉన్నటువంటి వారికి వినూత్నమైన ఆలోచనలు రావడం దాన్ని ఇంప్లిమెంట్ చేయడం దీనివల్ల మీకు జనాల్లో గౌరవం పెరగడం అనేటువంటిది ఆగస్టు తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు జరుగుతుంది రాజకీయ సాంఘిక సాహిత్యాల్లో ఎవరైతే ప్రవేశాల్లో ఉన్నారో వారికి మంచి అవకాశం ఆగస్టు ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా లభిస్తూ ఉంటుంది ఇక గ్రహ సంచారంలో అనేటువంటివి ఒకటి ఐదో స్థానాలు మారడం వల్ల ఈ నెలలో ఆనంద వినోద రాజకీయ కీర్తి ప్రదీక్షలు అనేటువంటి పెరుగుతాయి ఈ కీర్తి ఎప్పుడైతే పెరిగిందో మీ మీద మీకు తెలియని కాన్ఫిడెన్స్ పది మంది కూడా మిమ్మల్ని నమ్మేటువంటి అవకాశం ఎక్కువగా ఆగస్టు నెల ఎనిమిదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఒకదో తారీఖు మధ్యలో జరుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి ఉన్నతమైన ఫలితాలు అనేవి లభించడం వల్ల ఆనందంగా ఉంటారు వ్యాపారం ప్రారంభం చేద్దామని వారికి అంతగా కలిసి రాదు ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో వ్యాపారానికి శ్రీకారం చుట్టకండి ఎవరైతే స్టాక్ మార్కెట్లో ప్రవేశం పెడదామనుకున్నారో వారు మాత్రం స్టాక్ మార్కెట్లో మీ డబ్బులు వెచ్చించండి మంచి అవకాశం లభిస్తుంది పెట్టిన పెట్టుబడులు తగ్గు డబ్బులు వస్తాయి లాభపడరు అలాగని నష్టాపోరు సమతుల్యమైన వ్యవస్థ స్టాక్ మార్కెట్లో మీకు లభిస్తూ ఉంటుంది ఇక విదేశాలకు వెళ్ళామ వారికి మంచి ఫలితాలు లభిస్తున్నాయి మీరు విదేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక ఆగస్టు నాలుగవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు మధ్యలో చేయండి మంచి అవకాశం లభిస్తుంది ఎప్పటి నుంచో పీడిస్తున్న సమస్య ఏదన్నా సరే ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు మధ్యలో ఆ సమస్య పునిష్టా పెడుతుంటారు ఇక ఆడవారి విషయానికి వస్తే పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది సంతాన యుక్తాలకు చూసే వారికి మంచి ఫలితం వివాహం కొరకు ఎవరైతే ఇన్నాళ్ళుగా వేచి చూస్తున్నారో వారికి ఆశాజనకంగా ఆగస్టు ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు లభిస్తుంది అంతేకాకుండా స్థిరమైనటువంటి ఆస్తులు కొనుగోలు చేయడం లభిస్తుంది మీ మాటకారితరం వల్ల ఎక్కువ ధరలో పోయేది తక్కువ ధరకి మీరు కొనుక్కుంటారు దీనివల్ల నేను లాభపడ్డాను నేను చాలా తెలివైందానే అనేటువంటి మాట పది మంది నోట మీరు వింటుంటారు ఇక ఆరోగ్యపరంగా అరచేతి బొబ్బలెక్కడం లేదా మంటలు రావడం అనేటువంటి లభిస్తూ ఉంటుంది దీనివల్ల కాస్త చికాకు అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది ఈ రాశి వారు ఆగస్టు నెల ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి అరచేతులు మంటలు ఎముకలు సంబంధి ఇబ్బందులు అనేటువంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి ఇక భార్యాభర్తల మధ్య కీచులాట్లు కానీ గొడవలు కానీ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తెగేటువంటి అవకాశం ఆగస్టు పదకొండు నుంచి పద్దెనిమిది మధ్యలో జరుగుతుంది దీనివల్ల బంధం ఉండడం తెగిపోవడం అన్నింటిలో ఏదో ఒక ఆప్షన్ ఖచ్చితంగా లభిస్తుంది ఎక్కువ శాతం విడిపోవడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది ఇక మీరు ఉన్నతమైన ఫలితాలు లభించాలి అని ఉంటే గనక ప్రతినిత్యము కూడా గ్రామ దేవతను ఆరాధన చేయడం లేదా మీ కుల దేవతను కానీ గ్రామ దేవతను కానీ ఇంట్లో అభిముఖంగా ఆవదంతో దీపారాధన చేయడం చాలా మంచిది దీనివల్ల మీ యొక్క సమస్యలు అనేది దూరం అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది ఎప్పుడైతే ఉన్నతమైన సమస్య అనేటువంటిది అధిగమించడం ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో సమస్యకి ఖచ్చితంగా పునిష్ట పెట్టేటువంటి అవకాశం లభిస్తుంది ప్రతినిత్యము కూడా చందనాన్ని వృత్తాకారంగా అంటే రౌండ్ గా చందనాన్ని ధరించండి ఇలా ధరించడం వల్ల మీ శత్రువుని మీకు అవకాశం లభిస్తుంది